అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే స్పెషల్ రెసిపీ మొక్కజొన్న వడలు. ముదిరిన మొక్కజొన్న పొత్తులు ఉడికించడానికి, కాల్చడానికి కూడా పనిచేయవు. చాలామంది బయట పడేస్తూ ఉంటారు. కానీ దానితో చాలా టేస్టీగా వడల్ని ఎలా చేసుకోవాలో ఈజీగా చేసి చూపిస్తాను. చాలా సింపుల్ రెసిపీ, ఒక పది నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, ఇంకా క్రిస్పీగా కూడా ఉంటాయి. దీనికోసం నేను ముదిరిన మొక్కజొన్న పొత్తులు మూడు తీసుకున్నాను. వీటిని నానబెట్టే పని లేదండి, మనం డైరెక్ట్గానే వడలు చేసేసుకోవచ్చు. వలి చేసుకుని శుభ్రంగా నాలుగు సార్లు వాష్ చేసేసుకోవాలి. ఇవి తినడానికి పని చేయవు, ఉడికించడానికి కూడా. బాగా ముదిరిపోతే అప్పుడు మీరు ఒక గంట నానబెట్టుకోండి. ఈ మొక్కజొన్న వడకి లేత అంత టేస్ట్ రాదు, కొంచెం స్వీట్ వస్తుంది. ఇలా ముదిరిన వాటితో వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వలిచేసుకుని వీటిని శుభ్రంగా నాలుగైదు సార్లు వాష్ చేసేసుకోవాలి. బాగా ముదురుగా ఉంటే ఒక గంట నానబెట్టుకోండి. ఈ మొక్కజొన్నలో పెద్దగా వాటర్ కూడా పడదు. బాగా ముదురుగా అనిపిస్తే కొంచెం వాటర్ రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. కొంచెం పర్వాలేదు లేతగా అనిపిస్తే కొంచెం తగ్గించుకుని వేసుకోండి. నేను ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఇలా మిక్సీ పట్టుకున్నాను. అవసరమైతే మళ్ళీ మధ్యలో యాడ్ చేసుకోండి. తర్వాత దీనిలో కట్ చేసుకున్న అల్లం ఒక టేబుల్ స్పూన్, ఇంకా పచ్చిమిర్చి రెండు టేబుల్ స్పూన్స్, ఇంకా కట్ చేసుకున్న ఆనియన్ అరకప్పు వేసుకోవాలి. దీనిలో పచ్చిమిర్చి వేసుకుంటే స్పైసీగా చాలా టేస్టీగా ఉంటాయి. కారం ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చిని ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇంకా టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. పిండి పలచన అయింది అనిపిస్తే మీరు కొంచెం బియ్య పిండి యాడ్ చేసుకోండి. ఇలా గట్టిగా ఉంటే అవసరం లేదు. కావాలంటే మీరు కరివేపాకు ఇంకా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలానే వేసుకుంటాను. ఇలా చిన్న చిన్న వడలుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసేసుకోవాలి. పెద్దగా ఆయిల్ కూడా తీసుకోవండి, తక్కువ ఆయిల్తోనే ఇవి ఫ్రై అయిపోతాయి. అందుకే నేను ఇక్కడ తక్కువ ఆయిలే వేసుకుని వీటిని ఫ్రై చేస్తున్నాను. రెండు వైపులా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లారినా కూడా క్రిస్పీగానే ఉంటాయి. ఈ మొక్కజొన్న వడలు వేడివేడిగా తింటే ఇంకా చాలా బాగుంటాయండి. చూసారు కదా, మొక్కజొన్న వడలు చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపించాను కదా. ఎప్పుడైనా ముదిరిన పొత్తులు ఉండిపోతే వాటితో ఇలా మొక్కజొన్న వడలు చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా వస్తాయి. ముదిరిన పొత్తులతో ఇలా మొక్కజొన్న వడలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.